హాయ్ అండి అందరికీ. మనం పుల్లల చీపురు అనేది బయట ఊడవడానికి ఉపయోగిస్తాం కదా, దీన్నే కొబ్బరి చీపురు అని కూడా అంటారు. మనం ఊడ్చే టైంలో మన చేతులకి పుల్లలు గుచ్చుకోవడం లేదా అంటే కిందకి పుల్లలు జారిపోవడం అలా జరుగుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇప్పుడు ఒక ప్లాస్టిక్ వాటర్ బాటిల్ తీసుకొని మనకి ఎంత సైజు కావాలనే దాన్ని బట్టి మనం సైజుని అయితే కట్ చేసుకొని, ఇప్పుడు ఆ కట్ చేసుకున్న వాటర్ బాటిల్ని మనం చీపురు మొదల్లో ఇలా పెట్టుకొని మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇలా పెట్టామనుకోండి, మధ్య మధ్యలో ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఆ చీపురుకి ఆ ప్లాస్టిక్ బాటిల్ అనేది స్టిక్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి చీపురు అనేది చేతులు గుచ్చుకోకుండా ఉంటుంది, అలానే కిందకి పుల్లలు జారకుండా కూడా ఉంటాయి. చూసారు కదా ఎలా స్టిక్ అయిపోయింది అనేది. ఈ వీడియో తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు సెకండ్ టిప్ అండి, మన ఇంట్లో ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి మాఫ్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా వాడేసిన మాఫ్ని పైన పైన క్లీన్ చేసి పక్కనైతే పెట్టేస్తూ ఉంటాము. దానివల్ల క్రిములు కానీ జెమ్స్ కానీ పోవు. మళ్ళీ నెక్స్ట్ డే దాన్నే వాడుతూ ఉంటాం కదా. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఫ్లోర్పై పాకుతూ ఉంటారు, వాళ్ళ హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ ఒక బకెట్ తీసుకొని ఆ బకెట్లో వేడి నీళ్ళు పోసి ఈ మాఫ్ని అందులో ఉంచి ఒక స్పూన్ వంట సోడా అలానే కొంచెం వెనిగర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆ మాఫ్ని ఐదు నిమిషాలు అందులో ఉంచి జాడించుకోవాలి. ఇలా జాడించుకోవడం వల్ల మాఫ్ అనేది క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఈ మాఫ్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టుకుంటే క్రిములు జెమ్స్ అనేవి పోయి మాఫ్ అనేది నీట్గా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ డేకి మనం నీట్గా ఈ మాఫ్ని అయితే ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇలా వన్ వీక్ ఒకసారి ఇలా మాఫ్ని క్లీన్ చేయడం వల్ల మన హెల్త్, మన పిల్లల హెల్త్ అనేది ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. థర్డ్ టిప్, మనం సోఫా కింద, మంచం కింద, బీరువా కింద చీపురుతో ఊడుస్తూ ఉంటాము. కానీ చీపురుతో ఊడ్చినా కూడా సన్నదుమ్ము అనేది అలానే ఉండిపోతూ ఉంటుంది. అలానే సోఫా కింద క్లీన్ చేసేటప్పుడు చీపురు అనేది సోఫాకి తగిలి చీపురు అనేది ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక టిప్ అయితే తెలుసుకుందాము. మన దగ్గర పాత లెగన్ అయితే ఉంటుంది కదండి, ఆ పాత లెగన్ తీసుకొని ఇలా లెగ్స్ వరకు అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని చీపురుకైతే వేసుకొని పైన ఒక థ్రెడ్తో అయితే కట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్టుకున్న దాన్ని మనం సోఫా కింద, బీరువా కింద, మంచం కింద క్లీన్ చేసుకున్నాం అనుకోండి, డస్ట్ అనేది పోతుంది. అలానే మనకి చీపురు కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా కట్టుకున్న దాన్ని ఇప్పుడు మీకు సోఫా కింద క్లీన్ చేసి చూపిస్తానండి. సన్నదుమ్ము అనేది చాలా బాగా క్లీన్ అవుతుంది, అలానే చీపురు కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.
ఫోర్త్ టిప్, మన ఇంట్లో అద్దాలు కానీ డైనింగ్ టేబుల్ కానీ ఫ్రిడ్జ్ కానీ నీట్గా ఉండాలంటే ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో నాలుగు కర్పూరం బిళ్ళలు తీసుకొని క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలానే మన ఇంట్లో ఏదైనా షాంపూ ఉంటే కొంచెం వేసుకొని ఈ రెండు మిక్స్ అయ్యేలాగా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కర్పూరం అనేది తొందరగా కరగాలంటే గోరువెచ్చని వాటర్ వేసుకోవడం వల్ల తొందరగా అయితే కరుగుతుంది. ఇప్పుడు ఈ వాటర్లోన మన దగ్గర కాటన్ క్లాత్ కానీ లేదు అంటే సెల్లో స్వైప్స్ కానీ ఇలా వాటర్లో ముంచి దాన్ని ఇలా పిండి ఆ క్లాత్తోని మనం ఫ్రిడ్జ్ కానీ లేదు అంటే మిర్రర్స్ కానీ డైనింగ్ టేబుల్ పైన ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మరకలు అనేవి పోయి కొత్త వాటిలాగా తలతల్లాడుతూ మెరుస్తూ ఉంటాయి. ఇలా వన్ వీక్ ఒకసారి చేసుకోవడం వల్ల ఇల్లు అనేది నీట్గా కనిపిస్తుందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ వీడియో తప్పకుండా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఫిఫ్త్ టిప్, మనం బట్టలు వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు బట్టలు అనేవి బాగా నలిగిపోతూ ఉంటాయి కదా. ఇలా బట్టలు అనేవి నలగకుండా ఒక సింపుల్ టిప్ అయితే తెలుసుకుందాము. నార్మల్గా మిషన్లో వాషింగ్కి వేయాల్సిన బట్టలు వేసేసిన తర్వాత సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ వేసుకుంటాం కదా. బట్టలు మడత పడకుండా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో one and half spoon cornflour తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ని వాషింగ్ మిషన్లో కానీ లేదు అంటే సర్ఫ్ వేసిన బాక్స్లో కానీ వేసుకొని మనం బట్టలు అయితే వాష్ చేసుకోవాలి. సో కార్న్ఫ్లోర్ అనేది సాఫ్ట్ సిల్కీగా ఉండడం వల్ల బట్టలు అనేవి మడత పడకుండా ఉంటాయి, అలానే ఐరన్ అవసరం లేకుండా ఉంటాయి. మీకు లాస్ట్లో బట్టలు వాష్ అయ్యాక చూపిస్తాను. ఇప్పుడు మీకు వాష్ అయ్యాక బట్టలు అనేవి చూపిస్తున్నానండి. కాటన్ బట్టలు అనేవి నలగకుండా చాలా నీట్గా అయితే వచ్చాయి కదా. ఇలా రెండు మూడు సార్లు కాటన్ బట్టలు అనేవి దులుపుకొని ఆరబెట్టుకోవడం వల్ల మనకి ఐరన్ అనేది అవసరం లేకుండా ఉంటుంది, శ్రమ కూడా తగ్గుతుంది, అలానే మనీ కూడా సేవ్ అవుతుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే. సెవెంత్ టిప్, మనం తాగే వాటర్ బాటిల్ కానీ జ్యూస్ బాటిల్ కానీ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా. ఈ టిప్పు తెలిసాక ఒక్క వాటర్ బాటిల్ కూడా పడేయరండి. నా దగ్గర ఉన్న రెండు వాటర్ బాటిల్ని నేను నైఫ్ని స్టవ్ పైన వేడి చేస్తూ కట్ చేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న క్యాప్స్ని షార్ప్గా ఉన్న వాటిని సిజర్తో అయితే కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన చేతికి ఎటువంటి గాయం కాకుండా ఉంటుంది. వీటిని మనం ఎలా యూజ్ చేస్తామంటే, మనం బట్టలు ఆరబెట్టుకునేటప్పుడు క్లిప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మన ఇంట్లో బట్టలకు తగ్గట్టు క్లిప్స్ అయితే ఉండకపోవచ్చు. అలా క్లిప్స్ పెట్టకపోవడం వల్ల బట్టలు అనేవి ఎగిరిపోతాయి కదా. ఆ క్లిప్స్ కంటే బాగా ఈ క్యాప్స్ అయితే ఉపయోగపడతాయండి. బట్టలు ఆరబెట్టుకునేటప్పుడు సింపుల్గా ముందు మిడిల్లో క్యాపు, బ్యాక్ సైడ్ హెడ్ అనేది ఇలా నేను చూపించిన విధంగా పెట్టుకోవచ్చు. బట్టలకి ఈ విధంగా పెట్టడం వల్ల ఎగరకుండా ఉంటాయి, అలానే మనీ కూడా సేవ్ అవుతుందండి. తప్పకుండా ఇది యూజ్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.
ఎయిత్ టిప్, మన ఇంట్లో మంచి స్మెల్ రావడానికి అలానే బల్లులు రాకుండా ఉండడానికి ఒక మంచి టిప్ అండి. ఒక మూడు నాప్తలిన్ బాల్స్ తీసుకొని ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. అలా పౌడర్లా చేసుకున్న తర్వాత మన దగ్గర టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా టాల్కమ్ పౌడర్ వేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ పౌడర్ని ఇలా కలుపుకున్నాక ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఆ టిష్యూ పేపర్లో ఆ పౌడర్ని వేసుకొని చిన్న ప్యాకెట్స్ లాగైతే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మన ఇంట్లో మంచి స్మెల్ రావాలి అనుకుంటే బెడ్రూమ్లో కానీ వాష్రూమ్లో కానీ హాల్లో కానీ ఇలా ప్యాకెట్స్ని అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. నాప్తలిన్ స్మెల్ అనేది బల్లులకి పడదు కాబట్టి బల్లులు కూడా రాకుండా ఉంటాయి. ఈ పౌడర్ అనేది మనకి రెండు రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. అలానే మీకు ఈ వీడియోలో ఏ వీడియో నచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ బాయ్.